Hi viewers, కొద్ది రోజుల క్రితం భండారు శ్రీనివాసరావు అని చెప్పి సీనియర్ జర్నలిస్ట్, పాపం ఆయన గారి యొక్క సతీమణి I think two years back చనిపోయినట్టున్నారు. అప్పటి నుంచి కూడా ఆయన పెట్టే కొన్ని కొన్ని పోస్టులు ఎలా ఉంటాయంటే ఆయన ఎంతగా వాళ్ళ భార్యని మిస్ అవుతారని చెప్పేసి నాకు తెలుస్తుండేది. ఎందుకంటే మా నాన్నగారిని మిస్ అయిన తర్వాత నాకు ఆ బాధ తెలిసింది. అండ్ వాళ్ళ పిల్లలు అంతా కూడా సెటిల్ అయ్యారు, ఎక్కడెక్కడ ఉంటూ ఉన్నారు. ఈ ఒంట్లో మొన్న ఒక పోస్ట్ పెట్టారు, భార్య చనిపోయిన బాధ నుంచి నేను ఇంకా బయటపడలా, ఈలోపు నా కొడుక్కి తలకొరువు పెట్టాల్సి రావటం భగవంతుడా ఏంటిది అని. అయ్యో ఏమైంది సార్ అనేసి మొత్తం పోస్ట్ చెక్ చేస్తే వాళ్ళ అబ్బాయి age around forty five something else, చాలా హెల్తీగా ఉంటారు, కార్డియాక్ అరెస్ట్తో చనిపోయాడు పాపం అకస్మాత్తుగా. భలే బాధేసింది నాకు. దాని తర్వాత మా జర్నలిస్టు ఒక అతను అలాగే చనిపోయాడు అన్నాడు. మొన్న న్యూస్ చెక్ చేస్తూ ఉంటే ఒక కార్ ఏమంటారు బస్సు డ్రైవరు, నిన్న న్యూస్ చెక్ చేస్తుంటే ఒక బైక్ మీద వెళ్తూ ఆ బైక్ వెనకాల కూర్చున్న అతను కార్డియాక్ అరెస్ట్. ఇప్పుడు ఇదిగో ఋతురాజు rithuraj సింగ్, హిందీ సీరియల్స్ చూసేళ్ళకి బాగానే పరిచయం, హిందీ సినిమాలు చూసే బాగానే పరిచయం. ఏజ్ కూడా ఇతనిది అరౌండ్ ఫిఫ్టీ నైన్. అతనికి ఈ ప్యాంక్రియాటిక్ దానికి రిలేటెడ్ లిటిల్ బిట్ సంగ సమస్య ఏదో ఉంటే ఆసుపత్రికి వెళ్ళాడట. ఈ ప్యాంక్రియాటిక్ రిలేటెడ్ ట్రీట్మెంట్ అది తీసుకున్నారు, అంత బాగానే ఉంది. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన కాసేపటికి చెస్ట్ పైన భలే ఇబ్బంది పడిపోతూ పడిపోయాడు. ఇమ్మడికి ఆసుపత్రి పట్టుకెళ్ళి ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయినారు. ఏమైంది? చనిపోయాడమ్మా, కార్డియాక్ అరెస్ట్ అమ్మా అన్నారు. సో ఈవెన్ ఇది ఈయన చెక్ చేస్తున్న మూమెంట్లో ఇంకొకటి నిన్న అనుకుంటా, ఆంధ్రప్రదేశ్లో ఒక మత్స్యకారుడు చేపలు పడతాను కానీ పడవలో వెళ్ళారు. ఈలోపు సడన్గా నొప్పి నొప్పి అంటున్నట్టుగా పాపం ఇబ్బంది పడుతూ బోట్లో పడిపోయాడు. ఇమీడియట్గా ఒడ్డుకు తీసుకొచ్చి ఆసుపత్రి పట్టుకెళ్తే ఆల్రెడీ ఇప్పుడు చనిపోయాడు అయ్యా అన్నారు. ఏంటంటే కార్డియాక్ అరెస్ట్. మొన్న ఫోర్ డేస్ బ్యాక్ ఏమో న్యూస్ కూడా ఇచ్చున్నాను కదా, పిల్లడు వయసు ఎంత, తొమ్మిది సంవత్సరాలు. తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళారు, జగిత్యాల వాళ్ళది, హైదరాబాద్ I mean Telangana. ఇంటికి వచ్చున్నాడు, ఇంక లోపలికి వెళ్ళాలి, కుప్పకూలుడు ఏంటంటే ఆసుపత్రి పడుతుంది, కార్డియాక్ అరెస్ట్ చనిపోయాడు. సో నేను ఈ వీడియో ఇస్తున్నది భయపెడతానుకో లేదన్నప్పుడు నా వ్యూస్ కోసం ఇటువంటిది కాదయ్యా. నేను ఈ కా కార్డియాక్ అరెస్ట్ రిలేటెడ్ వీడియో ఇస్తున్న ప్రతిసారి నేను చెప్పేది ఇదే, ఖచ్చితంగా మీకు ముందుగానే సిమ్టమ్స్ అన్నవి ఏదో ఒక ఫార్మెట్లో తెలుస్తాయి. అలసటగా ఉండటమో, చెమట ఎక్కువ పడుతుండటమో, రాత్రిపూట నిద్ర లేకుండా డిస్టర్బింగ్గా ఉండటమో, లేదు అన్నప్పుడు ఇంటర్గా డైజెస్టివ్ రిలేటెడ్ కూడా తేడా కొడతామో, బ్రీతింగ్ ప్రాబ్లం రావటమో ఖచ్చితంగా తెలుస్తాయండి.
పిల్లలైనా పెద్దయినా దానికోసం వీడియో ఎన్నిసార్లు ఇస్తున్నా కానీ ఈ టాపిక్స్ ఇస్తున్నప్పుడు ఇదే నేను చెప్పేది. దానికి తోడు ఇది నా పర్సనల్ సజెషన్. సీక్రెట్స్ అంటూ ఓన్లీ మీకే అన్నట్టుగా, ఏదైనా మీ ద్వారానే అన్నట్టుగా ఉంచుకోకూడదు. అది డబ్బు అయినా, ఆస్తులు రిలేటెడ్ అయినా, ఏదన్నా లాకర్ రిలేటెడ్ అయినా, ఏదన్నా ఖచ్చితంగా మీ సొంత మనుషులు కూడా ఖచ్చితంగా ఒకళ్ళని నమ్మదగిన వాళ్ళకి ఒకరికి ఆ విషయాలు చెప్పండి. రేపటి రోజు అనుకోకుండా జరిగితే నేను లేను అనుకున్న మూమెంట్లో ఇది ఇలా చేయండి, ఇది ఇలా చేయండి, అది అక్కడ ఉంది ఇక్కడ ఉంది చెప్పండి. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు నేను చెప్తున్నాను ఇది. బట్ చాప కింద నీరులా ఇది పాకుతూ ఎప్పుడు ఎవరిని ఏ రకంగా తీసుకెళ్తామో అర్థం కావట్లేదు. దయచేసి జాగ్రత్త.